సికింద్రాబాదుకు గ్రీకు దేశానికి సంబంధం ఏమిటి? కొత్త సంవత్సరం మొదలయ్యేది జనవరితోనా ఏప్రిల్తోనా? పది నెలల సంవత్సరం పన్నెండు నెలల సంవత్సరంగా ఎలా మారింది? ఫిబ్రవరి నెల నుండి ఒక రోజును ఎవరు కొట్టేశారు? ఏప్రిల్ ఫూల్స్ డే ఎలా వచ్చింది?
గత పదేళ్ల కాలంలో ఆర్థిక సంక్షోభం, గందరగోళం కారణంగా గ్రీసు దేశం ప్రముఖంగా వార్తల్లోకి వచ్చింది. చూస్తూ చూస్తూ ఉండగానే అప్పుల భారంతో గ్రీసు ఆర్థిక వ్యవస్థ ధ్వంసమైపోయింది. జాతీయ ఆదాయం దాదాపు నాలుగో వంతుకు పడిపోయింది. కనీ విని ఎరుగనంతగా ఆ దేశంలోని కోటి పది లక్షల మంది జనాభాలో నిరుద్యోగం ప్రతి ముగ్గురిలో ఒకరిని ఆర్థిక వ్యవస్థ బయటకు నెట్టివేసింది. మొన్న జనవరి రెండు వేల పదిహేనులో ఎన్నికల తర్వాత వామపక్ష సిరీజియా పార్టీ అధ్యక్షుడు అలెక్సిస్ సిప్రాస్ ప్రధానమంత్రి అయ్యాక యూరప్, ఆసియా, ఆఫ్రికా ఖండాలకు సాంస్కృతిక, ఆర్థిక కూడలిగా ఉన్న గ్రీసులో సంభవిస్తున్న ఈ పరిణామాలను అందరూ ఆసక్తితో గమనిస్తున్నారు. ప్రస్తుత ప్రపంచ ఆర్థిక సంక్షోభంలో గ్రీసు దేశం నుండి నేర్చుకోవలసిన పాఠాలేమిటా అని అందరూ ఆతృతతో ఎదురు చూస్తున్నారు.
ఈ రోజు సంగతేమో కాని ఒకప్పుడు మాత్రం పాశ్చాత్య ప్రపంచమంతా గ్రీకు నాగరికత నుండి పాఠాలు నేర్చుకుంది అనడంలో అతిశయోక్తి లేదు. భౌగోళికంగా గ్రీసు దేశానికే పరిమితం కాలేదు గ్రీకు చరిత్ర, నాగరికత. ముప్పై నగర రాజ్యాల రూపంలో వివిధ దేశాలలో విస్తరించి ఉండేవారు గ్రీకులు. చూడండి, స్పెయిన్లో సల్లౌరిస్, ఫ్రాన్స్లో మసాలియా అంటే మార్సైలో, ఇటలీలో సైరక్యూస్లో, మధ్యధరా సముద్ర తీరంలో, నల్ల సముద్రం దగ్గర, ఉత్తర ఆఫ్రికా దేశాలలో, టర్కీలో గ్రీకులు తమ కాలనీలను నగరాలుగా ఆధునిక శకానికి తొమ్మిది వందల సంవత్సరాల నుండి ఐదు వందల సంవత్సరాల పూర్వం స్థాపించారు. దీని తర్వాత తత్వవేత్త, శాస్త్రవేత్త, మేధావి అయిన అరిస్టాటిల్ శిష్యుడు మెసిడోనియా రాకుమారుడు ఆధునిక శకానికి మూడు వందల యాభై ఆరు సంవత్సరాల పూర్వం పుట్టిన అలెగ్జాండర్ గ్రీకులకు రాజయ్యాడు. అప్పటి గ్రీకులు భూమి పరిధి భారతదేశం వరకే అనుకునేవారు. తనకు తెలిసిన ప్రపంచాన్నంతా తన సొంతం చేసుకోవాలనే యువ అలెగ్జాండర్ రాజ్య విస్తరణ కాంక్షే అతనికి ప్రాచీన ప్రపంచంలో అతిపెద్ద సామ్రాజ్యాన్ని స్థాపించే అవకాశాన్నిచ్చింది. అలెగ్జాండర్ సైన్యం ఆఫ్ఘనిస్తాన్లోని గంధార అంటే ఇప్పటి కాందహార్ ద్వారా భారతదేశం అంచుల దాకా వచ్చిన విషయం మనకు తెలుసు. నేటి పాకిస్తాన్లో రాజ్యమేలుతున్న రాజు పురంధరుడు అంటే పోరూస్ అలెగ్జాండర్ సైన్యాల మధ్య ఒక గొప్ప యుద్ధం కూడా జరిగింది. చివరకు పోరుస్ ఓడిపోతాడు. కాని రాజదర్పం చూపించిన పోరుస్ను అలెగ్జాండర్ సకల మర్యాదలతో పలకరిస్తాడు.
రాజ్య విస్తరణ కాంక్ష తప్ప ఇంకా ఏమీ లేని ఉన్మాదిని అలెగ్జాండర్ the great అని శాంతికామకుడు అశోక చక్రవర్తి అశోక the great పక్కన ఎందుకు నిలబెట్టారో కానీ ప్రపంచ చరిత్రలో ఈ ఆక్రమణదారుడు అలెగ్జాండర్ ఆనవాళ్లు మాత్రం చాలా చోట్ల కనిపిస్తాయి. భారతదేశానికి రాక పూర్వమే అలెగ్జాండర్ పేరుతో ఇరవై నగరాలు స్థాపించబడ్డాయి. అవును, హైదరాబాదుకు జంట నగరమైన సికింద్రాబాద్ నగరం పేరు ఎక్కడి నుండి వచ్చిందనుకుంటున్నారు? అవును మరి, ఇటీవలే స్థాపించబడిన అల్ సికందర్ అన్న అలెగ్జాండర్ పేరుతోనే ఈ నగరాన్ని స్థాపించారు. ఇలా ప్రపంచమంతా ఎనభై నాలుగు నగరాలున్నాయి.
ఇకపోతే ప్రాచీన కాలంలోని ఈ ఇరవై నగరాలలో ఈజిప్టులోని అలెగ్జాండ్రియా నగరం ఎంతో ప్రసిద్ధి చెందింది. అలెగ్జాండర్ కాలంలో ఈజిప్టు పైన అప్పటికి రెండు వందల సంవత్సరాల క్రితమే ఆక్రమణ జరిపి తూర్పు ఈజిప్టులో దుర్మార్గపు పాలన కొనసాగిస్తున్న పర్షియన్లు ఉండేవారు. ఆక్రమణలో ఉన్న ఈజిప్ట్ నైలు నది గుండా దండయాత్ర చేయడానికి వచ్చిన ఇరవై నాలుగేళ్ల అలెగ్జాండర్ను మెంఫిస్ నగరంలో ప్రజలు ఆహ్వానించారు, తమ రక్షకుడిగా పేర్కొన్నారు. అంతేకాకుండా ఆయనను దేవుని కుమారుడిగాను ఈజిప్టుకు ఫెరోగా ప్రకటించారు. ఈజిప్టు హీరోగ్లిఫిక్స్ లిపిలో అలెగ్జాండర్ పేరు ఇలా వ్రాసేవారు. తనను ఆదరించిన ఈజిప్టు గురించి తెలుసుకుని అక్కడే మధ్యధరా సముద్ర తీరంలో కొత్త ఓడరేవు, కొత్త నగర నిర్మాణానికి ప్రణాళిక వేసి వెళ్లాడు అలెగ్జాండర్. కాని పాపం ఆ నగరాన్ని మళ్లీ చూడలేకపోయాడు. పదేళ్ల తర్వాత బాబిలోనియాలో బహుశా టైఫాయిడ్ కారణంగా చనిపోయిన అలెగ్జాండర్ మృతదేహాన్ని ఇక్కడే అలెగ్జాండ్రియాలో ఖననం చేశారు. ఈజిప్టుకు ప్రాచీన రాజధాని మెంఫిస్. ఆ తరువాత కొన్ని వందల సంవత్సరాల పాటు అలెగ్జాండ్రియానే ఈజిప్టుకు రాజధానిగా కొనసాగింది. ప్రాచీన ప్రపంచంలో ప్రపంచ అద్భుతాలుగా పేర్కొన్నా కాని ఇప్పుడు ఎటువంటి అవశేషాలు లేని అలెగ్జాండ్రియా లైట్ హౌస్, లెక్కలేనన్ని పుస్తకాలకు నిలయంగా ఉన్న భాండాగారం అలెగ్జాండ్రియా లైబ్రరీ ఈ నగరానికి సంబంధించినవే.